హా ఇగో మళ్ళీ మన స్వాతంత్ర సమర యోధురాలు, తెలంగాణ కోసం ఉద్యమించిన ఉద్యమకారురాలు ఎంత గొప్పగా మళ్ళా సేమ్ ఇట్లా పిడికిలు బిగించి నినాదం చేస్తుందంటే మళ్ళీ తీహార్ జైలుకు kavitha. ఈ వార్త ఒకటి, ఆ ఫోటో ఒకటి, ఎట్లయిపోయింది చూడు పరిస్థితి. ఈడ ఎట్లా ఉండాలి, ముఖం కిందికి వేసుకొని ఇట్లా నేలకేసుకొని తప్పు చేసినా క్షమించురు తెలంగాణ ప్రజలారా అని చెప్పాల్సింది పోయి అయితే అయ్యింది మీకోసం నేను కష్టపడ్డా అని ఇట్లా చెప్పినట్టుగా ఉంది. ఇగో మళ్ళీ పోయింది. ఈ తొమ్మిది రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించిన కోర్టు, మళ్ళీ ఇంకో తొమ్మిది రోజులు. ఈ తొమ్మిది రోజులు కాస్త తొమ్మిది నెలలు అయినా ఆశ్చర్యం లేదు. ఆమె బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తారు సిబిఐ. నేను ఇందాక చెప్పినట్టు సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంటే డెఫినెట్గా బెయిల్ ఇవ్వరు, ఈమెకు కాదు ఎవరికి ఇవ్వరు. విచారణకు సహకరించడం లేదని వెల్లడి. ఒకవేళ తను విచారించినప్పుడు తను అడిగిన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో సిబిఐ కానీ ఈడీ కానీ ప్రశ్నలు అడిగినప్పుడు ఆ ప్రశ్నలకు బరాబర్ సమాధానం చెప్తే వాళ్ళు దాంతో సాటిస్ఫై అయితే సరే అప్రూవర్గానా లేదంటే నువ్వే తప్పు చేసినట్టుగానా ఉంటే కనుక దాన్ని బట్టి నెక్స్ట్ ట్రయల్ నడుస్తుంది బెయిల్ ఇచ్చి. అది కాకుండా నువ్వు సహకరిస్తలేవని కన్ఫర్మ్ చేసుకున్నారు కాబట్టి నీ త నీ తరపున వాదించిన లాయర్లు అడిగే బెయిల్ ఇవ్వకుండా ప్రభుత్వం తరపున అంటే పీపీగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఏదైతే సిబిఐ తరపున ఈడీ తరపున వాదిస్తాడో ఆయన చెప్పినట్టుగా మళ్ళా జ్యుడిషియల్ కస్టడీ విధించారు ఇక్కడ. ఇక సిబిఐ వాదనలతో ఏకీభవించి తీర్పు చెప్పిన జడ్జి ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలి, బెయిల్ ఇవ్వండి, కోర్టులో kavitha పిటిషన్. ఎన్నికల ప్రచారంలోకి నువ్వు రాకపోతేనే సంతోషం, నువ్వు వస్తే అనవసరంగా లేనిపోని కన్ఫ్యూజన్ లీడా. ఆల్రెడీ కొడుకు ఎగ్జామ్స్ కొడుకు ఎగ్జామ్స్ అన్నావు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు, పోయి పోయి ఎలక్షన్లో నువ్వు వస్తే ఇంకెందుకు ఇక? ఆల్రెడీ ఇక్కడ మీ నాయన మీ అన్న మీ బావ వాళ్ళు చేసేటి సరిపోతలేవనా, మళ్ళీ నువ్వు కూడా ఇక? ఇవేమంటావు చూసిరా, ఇది సిబిఐ కస్టడీ కాదు బీజేపీ కస్టడీ. కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ kavitha కామెంట్స్ అంటూ ఇదట సిబిఐ కస్టడీ కాదట. ఇది చాలా పెద్ద విషయం. ఇదిగా తను చెప్తుంది ఏంటంటే బీజేపీ కస్టడీ, బీజేపీ ఇది నన్ను ఇబ్బందుల పాలు చేయడానికి కక్ష కక్ష సాధింపు చర్యలో భాగమే తప్ప బీజేపీ ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్పట్లేదు అని చెప్తుంది kavitha. ఎందుకంటే బీజేపీయే చేసింది నన్ను అరెస్ట్ అని చెప్తుంది. కానీ మరి నేను తప్పు చేసినా, నేను లిక్కర్ స్కామ్లో దొరికినా, నేను ఇరవై ఐదు కోట్లు అటు పంపినా, ఎనభై లక్షలు ఇటు జాగృతికి తెప్పించుకున్నా అని చెప్తలేదు. నేను తప్పు చేసినా నేను దొంగని అంటలేదు, బీజేపీ ఏపిస్తేనే చేసిర్రు అని చెప్తుంది. అది పరిస్థితి. ఆమెకు అంత ఉంది, చదువుకుంది కదా, అంత నాలెడ్జ్ ఉందన్నమాట. ఆ చదువు ఎంత పెద్ద తెలివి ఇచ్చిందంటే అసలు దర్యాప్తు సంస్థలు ఇండివిజువల్గా పనిచేస్తాయా లేదంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తాయా అనే విషయాన్ని కూడా తెలుసుకోలేనంత మూర్ఖురాలు ఆమె. ఇక కోర్టు ఆవరణలో మాటలేందని కవితపై జడ్జి సీరియస్. చూసినావా, జడ్జే సీరియస్ అయ్యాడు. మరి అట్లనే అవుతారు ఎందుకు గారు? మరి ఆ పిచ్చి మాటలు మాట్లాడితే జడ్జి ఊరుకుంటాడా ఏంది? పార్టీ చెప్తే చేస్తామా, బీజేపీ చెప్తే చేస్తామా అని చెప్పు అనడా? ఇగో అసలు ఏమన్నది ఫస్ట్ చూద్దాం. ఇగో ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ kavitha కామెంట్స్. ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మా మాట్లాడేదే లోపల సిబిఐ వాళ్ళు అడుగుతున్నారు. రెండేళ్ల నుంచి అడిగిందే అడుగుతున్నారు, నథింగ్ న్యూ అని kavitha కామెంట్ చేశారు. సోమవారం కోర్టు హాల్ నుంచి బయటకు వస్తూ ఆమె పై విధంగా స్పందించారు. కాగా మరోసారి చేతికి జపమాలతో kavitha కనిపించారు. జపమాల జపం చేస్తుందంట kavitha, అక్కడ జపం చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఆ జపం మరి దేనికోసమో మరి ఆ కొంగ జపం. ఇక కోర్టు ఆవరణలో మాటలైందని చెప్పి కవితపై జడ్జి కూడా సీరియస్ అయినట్టుగా ఇగో కోర్టు ఆవరణలో మీడియాతో kavitha మాట్లాడడంపై సిబిఐ స్పెషల్ కోర్టు జడ్జి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే అంశంపై kavitha బెయిల్ పిటిషన్ సందర్భంగా ఆమె తరపున అడ్వకేట్ మోహిత్ రావును జడ్జి కావేరీ భవేజా ప్రశ్నించారు. kavitha ఏం చెప్పాలనుకున్నా విచారణ సమయంలో సిబిఐకి చెప్పాలి కానీ ఇట్లా కోర్టు ఆవరణలో మాట్లాడడం కరెక్ట్ కరెక్ట్ కాదు అంటూ నిజంగా ఇది వాస్తవం. ఇప్పుడు ఒకవేళ తను ఏమైనా చెప్పాలనుకుంటే ఎప్పుడు చెప్పాలి, ఎక్కడ చెప్పాలి? కోర్టు కోర్టులో చెప్పచ్చు కదా.
kavitha వీడియో ఉన్నది, సంచలన వ్యాఖ్యలు.
ఏమన్నదో ఒకసారి చూద్దాం మనం కూడా. ఎందుకంటే చేసేటి ఏమో ఇట్లా ఇట్లాంటి పనులు, చెప్పేటి మాత్రం నీతులు.
వామ్మో.
మళ్ళీ ఎవరో కావాలని ఇరికిచ్చారని చెప్పుడు. కావాలని ఎందుకు ఇరికిస్తారు? ఎవరికేం అవసరం? తప్పు చేసింది నువ్వు, దొంగ లెక్క దొరికింది నువ్వు. ఆ రేవంత్ రెడ్డిని అన్నారా మీరు? రేవంత్ రెడ్డిని ఏమంటారు మీరు? సంచలనం. ఏం సంచలనమో ఏమో ఏమే చేసే కామెంట్లు.
Lysol Laundry Sanitizer kills ninety-nine point nine percent of bacteria. Clean is good, sanitized is better.
జై తెలంగాణ అట. ఓ అక్క ఎంత మంచిగా అన్నది అక్క.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ.
ఓ
బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి. Nothing new. Public sir.
ఏం చెప్పింది విన్నారా?
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి. Nothing new. Public sir.
నెత్తికి కలర్ ఉన్నది.
నెత్తి కలర్ వేసిందా ఏంది?
ఆ, అవును.
అట్లెట్లా వేస్తుంది, అట్లెట్లా చేస్తుంది కలరు? ఇస్తారా ఏంది అట్లా అవకాశం?
సో ఇది.
మొన్న వచ్చిన ఫోటోనేమో కలర్ లేకుండే, మరి కలర్ వేయనీకి అవకాశం ఎట్లా ఇచ్చారు? మరి బీజేపీ ఇచ్చిందా? బీజేపీ కలర్ వేయించిందా? బీజేపీ ఉన్న కలర్ బయటకు తెచ్చింది. బీజేపీ ఏం చేసిందంటే కడిగిన ముత్యంని ఆల్ చిప్పలోంచి ఇట్లా చిప్పలోంచి తీసిన ముత్యం ఎంత బాగుంటుందో అంత నీట్గా ఒరిజినల్ కలర్ని బయటకు తీసుకొచ్చింది. నీ దొంగ వేషాలను బయటకు తీసుకొచ్చింది, నీ దొంగ లెక్కల్ని బయటకు చూపించింది. అది బీజేపీయా దర్యాప్తు సంస్థనా అని నీకు అనుమానం ఉంది కదా. కానీ మేమేమంటున్నాం అంటే అది బీజేపీ అయినా సరే దర్యాప్తు సంస్థ అయినా సరే మాకైతే పబ్లిక్కి నీ రూపం ఏదో తెలిసిపోయింది, నీ అసలు రూపం కనపడిపోయింది. ఇంకా బుద్ధి లేని మాటలు మాట్లాడుతుంది ఇక. అయితే జడ్జి అయితే సీరియస్ అయ్యిండు, సీరియస్ కాడా మరి? ఇగో ఏమైనా చెప్పాలనుకుంటే విచారణ సమయంలో సిబిఐకి చెప్పాలి, కానీ ఇట్లా కోర్టు ఆవరణలో మాట్లాడడం కరెక్ట్ కాదు అని హెచ్చరించారు. మీడియా అడిగితేనే kavitha మాట్లాడారని కోర్టుకు మోహితరావు నివేదించారు. అవు వాస్తవం. మీడియా ఏమడిగింది తెలుసా? అక్క ఏమైనా మాట్లాడతారా అని అడిగింది. ఏమన్నా మాట్లాడతారా అని అడిగారు. ఏమన్నా మాట్లాడతారా అంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అక్కడ అడిగిన ప్రశ్నలకు సమాధానం లేదు. ఇక్కడ కూడా మూసుకొని సపరేట్గా పోనుంటివి. కానీ అట్లా కాదు. ఎట్లయితే బయట బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు అంటున్నావు కదా, మరి బీజేపీ వాళ్ళు అనుకునేది నీకు ఎట్లా తెలిసింది? నీకు ఫోన్ ఉందా, పేపర్ ఉందా, టీవీ ఉందా? మరి బీజేపీ వాళ్ళు అనుకునేది నీకు ఎట్లా తెలిసింది కోర్టులో మన జైల్లో? అయితే అడిగితేనే kavitha మాట్లాడారని కోర్టుకు మోహితరావు నివేదించారు. ఒకవేళ మాట్లాడాలనుకుంటే కోర్టు బయట మాట్లాడాలి తప్ప కోర్టు ఆవరణలో కాదని, కారిడార్లో మాట్లాడొద్దని జడ్జి తేల్చి చెప్పారు. అది యాక్చువల్గా అడగాలనుకుంటే మరి మీడియా కూడా అడగకూడదు. మరి లెక్కకైతే ఆమెను అట్లా అన్నప్పుడు మీడియా కూడా కోర్టు ఆవరణలో అడగకూడదు, కారిడార్లో అడగకూడదు. మరి వాళ్ళు అడిగిరని చెప్పి ఏమైతే చెప్పేసింది. అయితే ఇదే విషయాన్ని kavithaకు తెలియజేయాలని, అట్లా మాట్లాడకుండా చూడాలని స్పష్టం చేసినట్టు చెప్తా ఉన్నారు. అయితే ప్రచారంలో పాల్గొనేందుకు కావాలంట. అసలు విషయం ఏంటంటే ఆమెకు ప్రచారంలో పాల్గొంటుందట. నిజంగా ఆమె ప్రచారంలో పాల్గొంటే ఆయనతో వచ్చే ఒకటి రెండు ఓట్లు కూడా రావేమో నాకు తెలిసి. మొత్తానికే సీట్లు అయితే గల్లంతే, సీట్లు అయితే ఆయనతో రావు. సీట్లలో వచ్చే కొన్ని ఓట్లు ఉంటాయి కదా, బీఆర్ఎస్ కార్యకర్తలను వేస్తారు కదా. సరే అప్పుడు రైతు బంధు తిన్నోళ్ళు లేకపోతే ఏనో కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా ఒకరిద్దరు, ఆ కొద్ది మంది దళిత బంధు అయితే పదుల సంఖ్యలే అనుకో, ఆ కొద్ది మంది వేసే ఓట్లు కూడా చీచి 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 ఈ దొంగ వచ్చి అడిగింది కాబట్టి ఈ దొంగ కేస్తే అనవసరంగా మాది ఉట్టిగా ఏమంటారు కదా మోరలేసినట్టే మా ఓటు అని చెప్పి ఊర్లలో ఫీల్ అవుతారు కదా. అట్లా ఈ దొంగ వచ్చి అడిగితే ఆయనతో kcrది ఉన్న పరువు కూడా, kcrది కేటీఆర్ది హరీష్ రావుది ఇక మొగోళ్ళది అయిపోయింది, ఆడామె వెళ్ళింది బయటకని చెప్పి ఇంకా సిగ్గుపోతుంది వీళ్ళది. ఆల్రెడీ దొంగ అనే ప్రజలు అనుకుంటా ఉన్నారు. మళ్ళీ పైకెంచి ఈమెను తీసుకొచ్చి ఇగో సిబిఐ కేసులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన kavitha ఏప్రిల్ ఇరవై నుంచి మే పదకొండు వరకు మినహాయింపు ఇవ్వాలని రిక్వెస్ట్ అంటూ పిటిషన్లో ఎంపీ బండి సంజయ్ కామెంట్స్ కోట్ చేసిరట. ఏమనంటే అసలు యాక్చువల్గా ఈమె పిటిషన్లో ఏముందో అడుగు చూద్దాం ఒకసారి. Delhi Liquor Scam కేసులో బెయిల్ కోసం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha సరికొత్త వాదనను తెర మీద తెచ్చారు. తాను బీఆర్ఎస్ స్టార్ క్యాంపైనర్నని, అబ్బా ఈమె స్టార్ క్యాంపైనర్ అట. గతంలో ఎనిమిది సీట్లు గెలిస్తే కూడా ఎంపీ సీట్లు ఈమెనే గెలిపించిందట. అట్లా ఎనభై ఎనిమిది సీట్లు కూడా kcr కు రెండు వేల పద్దెనిమిదిలో వస్తే అది కూడా ఈమెనే గెలిపించిందట. రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లు వస్తే బీఆర్ టీఆర్ఎస్కి అప్పుడు కూడా ఈమెనే గెలిపించిందట. వాస్తవమా? వాస్తవమా? ఇంతమందిని గెలిపించినామే పుసుక్కున ధర్మపురి అరవింద్ చేతిలో నిజామాబాద్లో ఓడిపోయి. మరి ఇంతమందిని గెలిపించినావు కదా, మరి నువ్వెట్లు ఓడిపోతుంది తల్లి? మళ్ళా అరవింద్ను ఎంటబడి ఎంటబడి ఓడిస్తా అని చెప్తివి. ఎక్కడున్నా సరే అరవింద్ అరవింద్ ఇట్లా ఇట్లనే అరవింద్ నేను ఎక్కడున్నా సరే వచ్చి ఓడిస్తా అని చెప్తివి. ఇలా పోయి జైల్లో కూర్చుంటివి. ఇలా మరి ఓలు ఓడించాలి ఇప్పుడు? అరవింద్ను ఓలు ఓడించాలి నిజామాబాద్లో? మరి నీతో అవుతుందా? బెయిల్ తెచ్చుకొని ఓడిస్తావా అంటే పెద్ద ప్రశ్న. అయితే మీకు బాధల్లా మొత్తం స్టార్ క్యాంపైనర్ని నా వల్ల మొత్తం రాష్ట్రాల్లో అన్ని బీఆర్ఎస్ సీట్లు వస్తాయి, పదిహేడు ఎంపీ ఎంపీ సీట్లు మాకు వస్తాయని చెప్తలే. ఆమె బాధల్లో నిజామాబాద్లో అరవింద్ను ఓడిస్తా అని చెప్తే మరి అరవింద్ దగ్గరకు పోకపోతే అరవింద్ ఫీల్ అయిపోతాడు, ఖచ్చితంగా అరవింద్ని ఈసారి ఓడగొడతా అని చెప్పి బీజేపీ ఎంపీగా అరవింద్ గెలిస్తే ఇంకా నన్ను బతకనీయడనే భావనతోని బెయిల్ అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది. క్యాంపైనర్ అని తాను ప్రచారంలో పాల్గొనేందుకు సిబిఐ కేసులో తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని సోమవారం రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు. ఏప్రిల్ ఇరవై నుంచి మే పదకొండు వరకు మినహాయింపు ఇవ్వాలని కోర్టును రిక్వెస్ట్ చేశారు. ఈ మేరకు సోమవారం C R P C under section four thirty nine and four thirty seven ప్రకారం సిబిఐ కేసులో ఫస్ట్ బెయిల్ అప్లికేషన్ను దాఖలు చేశారు. kavitha తరపున ఆమె అడ్వకేట్ మోహిత్ రావు మొత్తం ఆరు వందల అరవై నాలుగు పేజీలతో కూడిన పిటిషన్ ఫైల్ చేశారు. ఇందులో kavitha అనారోగ్య సమస్యలను కూడా మెన్షన్ చేశారు. kavithaకు అనారోగ్య సమస్యలు ఉన్నాయట, ఏవో ఇబ్బందులు ఉన్నాయట మరి ఆరోగ్యం. అయితే బెయిల్ రిలీఫ్ కల్పించాలని ఎవరికంటే సహనిందితులకు ఇచ్చినట్టుగానే తనకు కూడా బెయిల్ రిలీఫ్ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. గత నెల పదిహేనున ఈడీ అధికారులు kavithaను అరెస్ట్ చేసినప్పుడు ఆమె హైపర్ టెన్షన్తో బీపీతో బాధపడుతున్నారని వివరించారు. బీపీ నీకుందో లేదో తెలియదు కానీ మీ బాపుకి, మీ అన్నకి, మీ బావకి బీపీ తెప్పించేసినావు, ఆగమైపోయారు. నేను అరెస్ట్ చేసినాడు మీ అన్న అయితే ట్రాన్సిట్ వారెంట్ ఏది, where is transit warrant, where is transit warrant అని చెప్పి అడిగిండు. ఎవరిని? ఈడీ అధికారులని. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎట్లా అరెస్ట్ చేస్తారు మీరు, how will you arrest అని చెప్పి అడిగారు క్వశ్చన్లు పెద్ద పెద్దగా. కానీ ఏమైంది లాస్ట్కు తీసుకపోయి అనామతం జైలు నూకిరు. ఆయన మీద కూడా కేసు వేసిర్రు ఈడీ అధికారులు జూబ్లీహిల్స్ పిఎస్లో. ఆమె హైపర్ టెన్షన్తో బాధపడుతున్నారని. అయితే ఈడీ కస్టడీ రాత్రి ఈడీ కస్టడీలో రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఆమె B P one eighty six by one nought త్రీగా నమోదైందని తెలిపారు. ఎందుకో ఓసారి ఉంటుంది కదా ఇట్లా, యాక్చువల్గా వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలి కదా, ఇది ఎక్కువనే ఉంది మరి బీపీ ఎక్కువైపోయింది. సంపాదించుకున్నప్పుడు ఇరవై లక్షల గడారం పెట్టుకున్నప్పుడు, ఆ బుర్జ్ ఖలీఫాలో ఫ్లాట్ కొన్నప్పుడు బీపీ ఉండదు, మంచిగా ఉంటుంది, బీపీ చల్లగా ఉంటుంది అప్పుడు.
రాత్రి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వైద్యులు ల్యాబొరేటరీ ఇంజెక్షన్ ఇచ్చారని, ఆ తర్వాత బీపీ సాధారణ స్థాయికి వచ్చినట్టు పిటిషన్లో పొందుపరిచారు. వీటిని ఇతర అంశాల పరిగణలోకి తీసుకొని బెయిల్ ఇవ్వాలని కోరారు. అయితే ఈ పిటిషన్ను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఈ నెల ఇరవై లోపు కౌంటర్ దాఖలు చేయాలని సిబిఐని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై రెండవ తేదీన ఉదయం పది గంటలకు చేపడతామని కోర్టు స్పష్టం చేసింది అంటూ. అయితే kavitha బీఆర్ఎస్ స్టార్ క్యాంపైనర్ అట. ఇది ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు కానీ తర్వాత వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఒక్కసారి ఉంటే కామెంట్ చేయరు. ఆమె స్టార్ క్యాంపైనర్ అట. ఆమె వల్లనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందట kcr ప్రభుత్వం. లిక్కర్ స్కామ్లో kavitha అక్రమ అరెస్టు నిర్బంధించేలా సిబిఐ ఈడీ వ్యవహరిస్తోందని తీరుని సవాల్ చేస్తూ బెయిల్ కోరుతున్నట్టు పిటిషన్లో పేర్కొన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడానికి ఒక రోజు ముందు కవితను ఈడీ అరెస్టు చేసిందన్నారు. ఛార్జ్ షీట్లో kavitha పేరు లేకపోయినా సాక్షిగా విచారణ చేసినా ఈడీ ఎన్నికల ముందు విశ్వరూపాన్ని ప్రదర్శిస్తోందని ఆరోపించారు. తాజాగా బీఆర్ఎస్ పార్టీ కవితను స్టార్ క్యాంపెయినర్గా ప్రకటించిందని తెలిపారు. ఈ నేపథ్యంలో ఇదంతా జరుగుతోందన్నారు. మరో పది రోజుల్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుండగా సిబిఐ కూడా సీన్లోకి వచ్చి అరెస్ట్ చేసిందని తెలిపారు. ఈడీ అడిగిందే సిబిఐ కూడా అడుగుతోందని, ఒక ప్రశ్నకు ఒకే సమాధానం ఉంటుందని పేర్కొన్నారు. సమాధానం తెలియని విషయాల గురించి ఎవరైనా తెలియదని చెప్తారని, దీన్ని కూడా ఈడీ సిబిఐలు తప్పు చేస్తున్నట్టుగా చెబుతున్నాయని తెలిపారు. దర్యాప్తునకు సహకరించడం లేదంటూ తప్పుడు అభియోగాలు చేస్తున్నాయని అన్నారు. ఈ నెపంతో నిరంతరం తనను జైల్లో ఉంచే విధంగా ఈడీ సిబిఐలు కుట్ర చేస్తున్నాయని kavitha పిటిషన్లో ఆరోపించారు. నిరంతరం జైల్లో ఉండేలా చేయడం అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేయడమేనని, వాస్తవానికి ఈడీ లేదా సిబిఐల వద్ద ఆధారాలు లేవని చెప్పారు. అప్రూవర్స్ చెప్పిన సమాచారం ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తోందని బెయిల్ పిటిషన్లో kavitha పేర్కొన్నారంటూ. యాక్చువల్గా ఇందులో ఇగో అదే పిటిషన్లో ఎంపీ బండి సంజయ్ కామెంట్స్ ఎట్లా కోట్ చేశారంటే, ఆరు వందల అరవై నాలుగు పేజీల పిటిషన్ కాపీలో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కామెంట్స్ని kavitha కోట్ చేశారు. లిక్కర్ స్కామ్ దర్యాప్తు తొలి దశలో ఉన్న టైంలో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున kavitha అరెస్టు తప్పదని బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను మెన్షన్ చేశారు. ఈ వార్తను చూసి తాను షాక్ అయ్యానని, దీన్ని పరిశీలిస్తే కేసు దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగడం లేదని తెలుస్తుందని చెప్పి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాలుగున kavitha అరెస్టు తప్పదని చెప్పి ఎవరు చెప్పిరట, బండి సంజయ్ చెప్పిండు. అదాన్ని బట్టే కోట్ చేసి ఈ పిటిషన్లా పెట్టిరట. అయితే ఆ పిటిషన్ కాపీలా ఆయన చేసినటువంటి కామెంట్స్ను కోట్ చేసిరట. యాక్చువల్గా ఒక్క బండి సంజయ్ అనలేడు, రఘునందన్ రావు అన్నాడు. ఒక లాయర్గా చెప్తున్నా, ఒక వకీల్గా చెప్తున్నా, ఆమె అరెస్టు తప్పదు అని చెప్పిండు. ఎందుకంటే ఆ కోర్టులో జరుగు అంటే ఆ కేసులో జరుగుతున్నటువంటి ఆ పరిణామాలు చూసిన తర్వాత అప్రూవర్గా మారినటువంటి వాళ్ళ మాగుంట రాఘవ, శ్రీనివాసులు వాళ్ళంతా ఉన్నారు కదా, అభిషేక్ బోయిన్పల్లి వాళ్ళు చెప్పినటువంటి విషయాలను బట్టి తను గెస్ చేసిండు. ధర్మపురి అరవింద్ కూడా అదే చెప్పిండు, kavitha అరెస్టు తప్పదు, జైల్లో బ్యారక్ రెడీ ఉంటుంది అని చెప్పి.
సో బీజేపీ వాళ్ళే కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా అన్నారు. మరి అప్పుడు రేవంత్ రెడ్డి కూడా అన్నాడు లిక్కర్ కేసులో అడ్డంగా దొరికిందని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అన్నాడు, అందరూ అన్నారు. అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు మాట్లాడిండు, ఇంక్లూడింగ్ మీడియాతో సహా అందరూ చెప్పారు kavitha అరెస్టు తప్పదు. ఎందుకు తప్పదు అని అన్నారంటే ఆమె చెప్పిన మాటలకు చేసిన పనులకు పొంతన లేకుండే, చేసిందేమో ఇంత పెద్ద అవినీతి, లిక్కర్ స్కామ్లో ఆమె హస్తం ఉందనే విషయాన్ని అప్రూవర్స్గా మారిన వాళ్ళు చెప్తా ఉన్నారు, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. దాంతోపాటు ఈమె మాత్రం నాకేమి సంబంధం లేదు, నేను లెజిటిమేట్ వేలనే సంపాదించిన తప్ప నేను ఎక్కడ కూడా పాల్పడలేదు, నా ఇన్వాల్వ్మెంటే లేదని చెప్పి గొప్ప చెప్పింది. ఆ రోజే అర్థమైపోయింది తను అధికారాన్ని వాడుకొని ఎట్లా ఒక్కొక్కరిని బెదిరించింది, ఏమేం చేసింది, కేటాక్స్ ఎట్లా కట్టించుకుంది, అక్కడి నుంచి ఇక్కడ వరకు మరి నువ్వు అక్కడ దందా చేయాలంటే మాత్రం ఇక్కడ కేటాక్స్ పెట్టాల్సిందే అని చెప్పి వాళ్ళని ఎట్లా బెదిరించింది, పైగా తన జాగృతికి ఆ ఎనభై లక్షల రూపాయలని ఎట్లా తెప్పించుకుంది, ఇట్లాంటివన్నీ కూడా అందరూ తెలుసుకున్నారు కాబట్టి తెలుసుకున్నాకనే ఆధారాలతో మాత్రమే మాట్లాడారు తప్ప నువ్వు అరెస్ట్ అవుతావని మామూలుగా ఏదో నీ మీద కోపంతోనో, నీ మీద ఎవరికెందుకు ఉంటుంది, నువ్వు తెలంగాణ బతుకమ్మవి, నీ మీద ఎవరికెందుకు ఉంటుంది కోపం. ఇక మొత్తానికి ఇది కవితకు సంబంధించినటువంటి అంశం. ఇంకో తొమ్మిది రోజుల దాకా ఏ లొల్లి లేదు మనకు, ఇంకా తొమ్మిది రోజుల దాకా ఏ వార్త కూడా ఉండదు నాకు తెలిసి ఆమెకు సంబంధించి.